నమస్కారం అన్న, నా పేరు నాగార్జున రెడ్డి.
సార్ నమస్కారం.
నేను రామ్సైడ్స్ కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
పనిచేస్తాను
గత 15 రోజుల కిందట మీరు ఈ మొక్కజొన్నకు లిక్విడ్ డిఏపి అయిన వీసోమాక్స్, లిక్విడ్ పొటాష్ అయిన వీజోలు రామ్సైడ్స్ వాళ్ళవి వాడడం జరిగింది.
వదిలినాము
అవి వాడిన తర్వాత మీకు వాడక ముందు ఎట్లుండేది, వాడిన తర్వాత ఏం చేంజెస్ వచ్చినాయి అనేది ఒకసారి మీ మాటల్లో తెలుసుకుందాము.
సార్.
మీ పేరన్నా?
నా పేరు రోషి రెడ్డి సార్.
ఏ
చేదల్ల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా. ఇట్లా వదిలినాం సార్.
మొక్కజొన్న ఎన్ని ఎకరాలు వేసారన్నా?
2 ఎకరాలు వేసాం సార్.
2 ఎకరాలు. 2 ఎకరాలు ఎన్ని రోజుల క్రితం మీరు ఇవి డబ్బాలు వాడడం జరిగింది?
వదిలిన 15 రోజుల తర్వాత వాడినాం సార్.
వీజోమాక్స్ 15 రోజుల ముందు.
ముందు సార్ 15 రోజులు మలిచినాక 15 రోజుల నుండి విడిచాం సార్.
ఓకే. ఏమేమి ఏదేది ఇది?
ఈ డిఏపి ఇది ఇచ్చాం సార్.
డిఏపి ప్లస్ వీజోలు పొటాష్.
ఈజో పొటాస్
ఇవి వాడక ముందు పైరు ఎట్లుండేది, వాడిన తర్వాత ఏం చేంజెస్ వచ్చినాయి?
వాడిన తర్వాతే సార్ బాగా వచ్చింది తోట, నలుపు వచ్చింది.
వాడక ముందు ఎట్లుండే?
వాడిన తర్వాత రొంత ఎరుపు ఉండే, తెల్లగా ఉండే. మీ ఫెర్టిలైజర్ చేద్దాం అనుకుంటే లేకపోతే ఇట్లా మీ కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పారు.
ఓకే.
ఇట్లా ఇది వదిలినాక బాగుంది సార్ తోట. ఇంతవరకైనా ఓ పిండి మూట కానీ ఏమే కానీ వేయలేదు సార్.
ఓకే. ఫర్టిలైజర్ ఏమి ఇంతవరకు ఏమీ వేయలేదు, ఓన్లీ ఇవే ఒక రౌండ్ వాడినారు.
ఏమే వాడేయలే వేయలేదు సార్. ఇవి వాడినాం సార్.
ఎన్ని లీటర్లు వాడినారన్న మొత్తము?
మొత్తం 6 లీటర్లు వాడినాం సార్. ఇది 3 లీటర్లు, అక్కడ 3 లీటర్లు, 2 ఎకరాలు 6 లీటర్లు
ఓకే, మొత్తం 2 ఎకరాలకు 6 లీటర్లు వాడినారు. ఓకే. వాడిన తర్వాత మీకు ఆకు కానీ బాగా నలుపు రావడము, చెట్టు పైరు గ్రోత్ రావడం కానీ బాగా వచ్చింది.
బాగా బాగా వచ్చింది సార్. నలుపు కానీ పైరు కానీ గ్రోత్ కానీ బాగుంది సార్. బాగుంది
ఇది వాడుకోదగ్గ ప్రోడక్ట్ అయినా?
సార్. పరటే సార్, వాడకుండా పరటే సార్.
మీరు ఇంతవరకు ఏ ఏ పంటలకు వాడినారు?
ఏమే కానీ నేను ఇంకో కొత్తగా తెలిసింది కాబట్టి సార్ ఇప్పుడు మొక్కజొన్నకు అయితే వదిలినాము.
ఇంతకుముందు ఏమైనా కూరగాయల పంటలకు ఏమైనా వాడినారా?
కూరగాయలకి ఏమన్నా మొక్కజొన్నకు అయితే బెండకు అయితే వదిలినాం సార్. బెండలకు చూసిన తర్వాత మాకు మొక్కజొన్నకు వెళ్ళినాం.
బెండలో బాగా రిజల్ట్ చూసిన తర్వాత మీరు మొక్కజొన్నకు వాడినారు. ఓకే.
బెండకైతే 1 లీటర్ వదిలినాం సార్ అప్పటికి.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా రెండో రౌండ్, ఇప్పుడు రెండో రౌండ్ వాడుకోవడానికి ఉన్నారు కదా.
సార్ ఉన్నాం సార్. ఇగో కాయ కంకిడి చదడానికి అంతంగా టైం వేస్తుంది సార్. 2 నెలలు అవుతుంది.
ఓకే.
2 నెలల తర్వాత ఎన్ని పోతుంది. అందుకే కొంత కంకి ఇడ్చడానికి పొటాస్ అంతా ఉంటే మేలని వదలాలని ఉన్నాం సార్.
ఓకే అన్న, ధన్యవాదాలన్నా. మీ విలువైన సమాచారాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు రామ్సైడ్స్ కంపెనీ తరఫున ధన్యవాదాలు.
సరే సార్, thank you sir. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు సార్.